నమస్తే అంకుల్, మీ పేరు అంకుల్?
నమస్తే. శ్రీనివాస్.
శ్రీనివాస్. ఏం చేస్తూ ఉంటారు అంకుల్?
నేను కార్పెంటర్ వర్క్ చేస్తుంటా.
కార్పెంటర్. ఓకే, చొప్పదండి అంకుల్?
మా కుల వృత్తి చొప్పదండి.
అంకుల్, ఇప్పుడు ఈసారి ఎలక్షన్స్ జరగబోతున్నాయి, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ మే 13కి ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును.
సో ఈసారి మీరు చొప్పదండి నుంచి కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి పార్లమెంట్లో ఎవరు గలం వినాలనుకుంటున్నారు? బీజేపీ నుంచి వచ్చేసి bandi sanjay ఉండు, అండ్ బీఆర్ఎస్ నుంచి బోయినపల్లి వినోద్ ఉండు, అండ్ కాంగ్రెస్ నుంచి ఇప్పటివరకు అయితే ఎవరినైతే ప్రకటించలేదు, అదొక క్వశ్చన్ మార్క్ లాగా ఉందన్నమాట. సో ఈసారి మీరు ఎవరు గలం వినాలనుకుంటున్నారు పార్లమెంట్లో?
కరీంనగర్ స్మార్ట్ సిటీ రావడంలో ప్రధాన పాత్ర పోషించి కేంద్రం మెడలు వంచి కేంద్రంతో కొట్లాడి మా కరీంనగర్ సిటీ, మా కరీంనగర్ పట్టణం స్మార్ట్ సిటీకి అర్హత ఉన్నది, తప్పకుండా అర్హత రావాలి, మాకు స్మార్ట్ సిటీ రావాలని చెప్పి పట్టుబట్టి స్మార్ట్ సిటీ సాధించి ప్రతి సంవత్సరం వందల కోట్లతో అభివృద్ధి చేసి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కానీ, IT towers కానీ, ఇట్లా వివిధ రకాలుగా ఎన్నో రకాలుగా తన గలంతో ఇప్పి పార్లమెంట్లో తన గొంతుక వినిపించేందుకు బండి గిండి అందరినీ పక్కకు పెట్టి మా బోయిన్పల్లి వినోద్ కుమార్ను పార్లమెంట్లో తన గలం వినిపించాలని తప్పకుండా కరీంనగర్ పార్లమెంటు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కేవలం bandi sanjay మతం పేరు చెప్తూ ఓట్లు అడుగుతూ ఈ మధ్యలో ఈ శ్రీరామ నవమి అక్షింతల పేరుతో రాజకీయాలు చేస్తూ కాలయాపన చేస్తూ ఒక్క రూపాయి కూడా కరీంనగర్ అభివృద్ధికి తీసుకురాని బండి సంజయ్ని కరీంనగర్ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము అనుకుంటున్నాం.
సో ఈసారి కరీంనగర్లో అక్షంతలు పనిచేయ అనుకోవచ్చా?
కరీంనగర్లో అక్షింతలు పనిచేయి, ఎందుకంటే అక్షింతల పేరు చెప్పి రాజకీయాలు చేస్తూ మత రాజకీయాలు చేస్తున్న బండి సంజయ్ని కరీంనగర్ ప్రజలు పక్కకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మతం పేరు చెప్పి అభివృద్ధికి దూరం అవుతున్న కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు కేవలం అభివృద్ధి అంతరంగా అభివృద్ధి చేసుకుంటూ మేము మా పార్లమెంట్లో మా గొంతుక ఉండాలి అని వినోద్ కుమార్ కొరకు తన గెలుపు కొరకు ప్రతి ఒక్కరు కంకణబద్దులై సిద్ధంగా ఉంటున్నారు.
ఓకే. సో అంకుల్, ఇంకొకటి కూడా, ఎవ్రీ ఇయర్ ఒక సింపతి తోటి యూత్ని అట్రాక్ట్ చేసుకుంటాడు bandi sanjay అనే వ్యక్తి అని చెప్పేసి నిన్న మొన్న యూత్ ఒక 4-5 మెంబర్స్ కొందరు ఒక గ్యాంగ్ లాగా మాట్లాడినారు. అది ఎంతవరకు నిజం? యూత్ నోట్ల నుంచి ఆ మాటలు వింటుంటే మాకే విచిత్రం అనిపిస్తుంది. ఎందుకంటే యూత్ bandi sanjay అనేటోడు యూత్ ఐకాన్ లాగా ఉండే ఇన్ని రోజులు, ఎందుకు ఇప్పుడు ఎందుకు యూత్ ఐకాన్ లాగా లేక ఎందుకు అట్లా నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది bandi sanjay పైన?
ఆయన కేవలం సోమవారం ఏ గుడికి పోవాలి, మంగళవారం ఏ గుడికి పోవాలి, బుధవారం ఏ గుడికి పోవాలని యువతను ఇట్లా పలు రకాలుగా ఆకట్టుకుంటూ తన యొక్క జిమ్మికులతోటి ముందుకు వస్తున్నా కానీ ఈసారి అవన్నీ ఏం పనిచేయని చెప్పి మేము భావిస్తున్నాం.
ఎందుకు అంకుల్ గుడులు మంగళవారం శుక్రవారం అని ఎందుకు అంటున్నారు అట్లా?
ఈ తెలంగాణ ప్రజలు భక్తి సెంటిమెంట్ తోటి నమ్మకంతో ఉంటారు. కావున ఆ యొక్క నమ్మకాన్ని రాజకీయంగా మలుచుకోవడానికి bandi sanjay ఈ సోమవారం, మంగళవారం, ఈ బుధవారం అని చెప్పి రోజు ఒక గుడి అని చెప్పి ఇటువంటి కుళ్ళు కుతంత్రాలతోటి బయటికి వచ్చి జనంలా నాటకాలు ఆడడానికి ముందుకు వస్తున్నాడు.
సో ఈసారి మంగళవారం బుధవారాలు ఇవి కూడా పనికి రావా?
పనికిరావండి, పనికిరావు.
So end of the day me opinion ఏంది అంకుల్, ఏమనుకుంటున్నారు మళ్ళీ వినోద్ కుమారేనా?
వినోద్ కుమార్ గెలుస్తుండు. ఈలోపు బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు ఒక్కటై ఇంకా నెల రోజులు, కేవలం నెల రోజులు ఉన్న అభ్యర్థిని ప్రకటించకుండా ఈ రెండు పార్టీలు ఒక్కటై,
ఓకే. సో మనం కొన్ని వార్తలు కూడా వింటున్నాం కావాలని, ఇప్పుడు bandi sanjay కానీ అక్కడ ఈటెల కానీ అండ్ కిషన్ రెడ్డి కానీ కాంగ్రెస్ నుంచి డమ్మీ అభ్యర్థులని ప్రకటించి వాళ్ళని వీళ్ళని గెలిపించుకుందామని చెప్పేసి కాంగ్రెస్ కుట్ర చేస్తుంది. కుట్ర లైక్ అంటే వాళ్ళకి సపోర్ట్ చేద్దాం అన్నట్టు ఉన్నారు అన్నట్టుంది, అది నిజమేనా?
ఈ రెండు పార్టీలు లోపల రెండు ఒకటే. ఈ రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ను నిర్వీర్యపరిచే కార్యాచరణలో ఉన్నాయి. కావున పార్లమెంట్ ప్రజలు ఆ రెండు పార్టీలను తిరస్కరించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
కరీంనగర్ ప్రజలు మళ్ళొకసారి ఈ మత రాజకీయాలతో ముందుకు వస్తున్న బండి గిండిని 3 కిలోమీటర్ల లోతు పాతుపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు ఈ ఎలక్షన్.
డైరెక్ట్ పాత పెట్టుడేనా?
తప్పకుండా మేడం, తప్పకుండా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే కేవలం మత రాజకీయాల పేరు పెట్టుకొని ముందుకు వచ్చి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఈరోజు రైల్వే ఓవర్ ప్రాజెక్టు తీసుకొచ్చడానికి కూడా వినోద్ కుమార్ కారణమైనటువంటి అటువంటి వ్యక్తిని ఒక్క రూపాయి కూడా కేంద్రం అధికారంలో కేంద్రంలో వాళ్ళ పార్టీ
మీ మాటలో చెప్పండి అంకుల్, బీఆర్ఎస్ నుంచి 2014 నుంచి 18 వరకు వినోద్ గారు ఉన్నారు కదా, వినోద్ గారు ఏమేమి తీసుకొని వచ్చినారు ఈ టైం పీరియడ్లో?
వేల కోట్ల నిధులు తీసుకొని వచ్చారు మేడం. రైల్వే ఫ్లైఓవర్ కానీ, స్మార్ట్ సిటీ కానీ, IT towers కానీ, సైబర్ టవర్స్ కానీ, ఇంకా వివిధ రకాలుగా అభివృద్ధి పథకాలు, చాలా అభివృద్ధి పథకాలు తీసుకొచ్చిండు.
ఓకే. ఓకే. సో ఓకే, క్లియర్గా వినోద్ గారు ఏం చేసినారో చెప్పినారు. At the same time Bandi Sanjay గారు ఏమేమి తీసుకొచ్చిండో ఈ 5 ఇయర్స్లో అది కూడా చెప్పండి.
తను తీసుకొచ్చినట్టు ఒక్క రూపాయి కూడా నేను పలానా ప్రాజెక్ట్ తీసుకొచ్చిన, మా అధికారంలో ఉన్నదే కదా, మా ప్రభుత్వంతో అడిగి మేము పలానా ప్రాజెక్ట్ తీసుకొచ్చినా అని చెప్పి ఇప్పటి వరకైతే ఎక్కడ మన సోషల్ మీడియా పరంగానీ పత్రికా ముఖంగానీ ఎక్కడనైతే రాలే. కామన్గా అక్కడనో ఇక్కడనో అట్లా అని అంటాడు కానీ అది పేపర్ వరకే కానీ అమలుకు మాత్రం వచ్చే వరకు అటువంటి ఏం జరగలేదు.
ఓకే. సో ఒకవేళ ఓట్లు పడాలనుకుంటే bandi sanjay ముఖం చూసి ఓట్లు వేస్తారా, లేకపోతే పైన ఉన్న కేంద్రంలో ఉన్న మోదీని చూసి ఓట్లు వేస్తారా? వేసేటోళ్ళు.
ఇప్పుడు తను అనుకుంటుండు నా పేరు చెప్పుకుంటే నాకైతే ఓట్లేం పడాయి, కేవలం మోడీ యొక్క ఫేస్ క్లిప్ తోటి నేను బయటపడతానన్న నమ్మకంతో bandi sanjay ఉన్నాడు. కాకపోతే అటువంటిది మోడీ గీడి ఈ బండి గిండి అన్ని జాంతనాయి ఇక్కడ.
అంతేనా? Thank you.